కరీంనగర్ నియోజకవర్గ పద్మశాలి కుల బాంధవులారా, అందరికీ నమస్తే. నేను మీ వాసాల లక్ష్మణ. కుల బాంధవులారా, ఈ వీడియోను కరీంనగర్ నియోజకవర్గంలో ప్రతి పద్మశాలి మిత్రులు చూస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మన జనాభా ఉన్నది, మన ఓటు బ్యాంక్ ఉంది, కానీ అధికారం కాడ మనం లేము. దానివల్ల పద్మశాలి సమాజానికి తీవ్రంగా నష్టం జరుగుతున్నది. మరి కరీంనగర్ పద్మశాలి సమాజమా, ఒక్కసారి ఆలోచించండి. ఓటేసే కన్నా ఉందామా, అధికారం మనకొద్దా? కరీంనగర్ అంటే ఒక చరిత్రగా ప్రాంతం. మరి ఇలాంటి ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులు ఎందుకు రాజ్యాధికారం వైపు పోవాలన్న ఆలోచన మీకు రావడం లేదా, లేక మనకెందుకు అనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఇంకా మనం మాట్లాడుకుంటూ వెళ్దాం, ఫాలో అవుతుండండి. పోనీ కరీంనగర్ నియోజకవర్గంలో పద్మశాలి నాయకులు లేరా సమర్థులు? ఎంపీగానో ఎమ్మెల్యేగానో స్థాయిలో పద్మశాలి నాయకులు లేరా చెప్పండి. కరీంనగర్ నియోజకవర్గం గురించి ఇంకా కొద్ది ఇంకా మాట్లాడుకుందాం. కొద్దిగా నా పద్మశాలి కుల బాంధవుల లోపల ఆలోచన తీసుకొచ్చేందుకు ఈ విధంగా వచ్చిన, ఇంకా స్పష్టంగా మాట్లాడుకుందాం. ఫాలో అవుతుండండి.